Hello hi అండి. ఈరోజు గోధుమ పిండితో మంచి స్వీట్ తయారు చేసుకుందాం. చూడండి, ఒక కప్పు బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి ఇది మొత్తము వాటర్లో అంతా బెల్లం అంతా మొత్తం కరిగిపోయేలాగా ఇలా కలుపుతూ రావాలి. చూడండి, కరుగుతూ వస్తుంది కదా. దీన్ని ఇప్పుడు బాగా కరిగే వరకు అలా కలుపుతూ రావాలి. చూడండి, బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు వేరే గిన్నెలోకి వడగట్టుకొని వేసుకోవాలి. ఏమైనా రాళ్ళు మట్టి ఏమైనా ఉంటే కూడా వచ్చేస్తాయి కాబట్టి వడగట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అంటే ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకుంటామో ఆ కప్పుతో ఒక హాఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసాను. మొత్తం నెయ్యిలో కూడా చేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి ఒక కప్పు ఉంది కదా, ఆ కప్పు కూడా దీంట్లో కలిపేస్తే కలిపేసి ఇలా మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ నూనెలోనే బాగా పచ్చివాసన పోయే వరకు అలా వేయించుకోవాలి. బాగా పిండి అనేది పిండి వాసన రాకుండా బాగుంటుంది. మంట సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి పిండి అనేది. ఇప్పుడు బెల్లం వాటరు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుతూ రావాలి. కలుపుతూ వచ్చిన తర్వాత చూడండి, గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు యాలక వుడ్లు కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ పో బెల్లం వాటర్ పోసిన వెంటనే ఇలా గట్టి పడుతూ వస్తుంది, తొందరగా గట్టిపడిపోతుంది. ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కాంచి చల్లార్చిన పాలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పాలు అనేది వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఈ స్వీట్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి. పిల్లలకు అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గోధుమ హల్వా అని కూడా అంటారు. స్వీటు చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా స్వీట్ అనేది ఆ గిన్నెలో వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు మాత్రమే ఉంటే అవి వేసినాను. ఈ స్వీట్ మొత్తం దాంట్లో తీసి పెట్టుకునేసి కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి తిప్పుతున్నాను. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి.